ఈసారి tholi ekadasi జూలై 6న వచ్చింది. ఆషాఢ శుద్ధ ekadasi నాడు వచ్చే ఏకాదశినే tholi ekadasi అని అంటారు. tholi ekadasi నుండే పండగలు మొదలవుతాయి. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడం, జాగరణ చేయడం కూడా మంచిదే. tholi ekadasi నుండే పండగలు మొదలవుతాయి. tholi ekadasi తర్వాత వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి ఇలా ప్రతి పండుగ వస్తుంది. tholi ekadasi విశిష్టత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. tholi ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది, tholi ekadasi నాడు ఏం చేయాలి వంటి విషయాలను తెలుసుకుందాం. tholi ekadasi ఎప్పుడు వచ్చింది? ప్రతి నెలలో ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఈ ekadasi నాడు విష్ణుమూర్తిని ఆరాధించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. tholi ekadasi నుంచి తెలుగు పండుగలు అన్నీ మొదలవుతాయి కనుక ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడం, జాగరణ చేయడం కూడా మంచిదే. తొలి ఏకాదశిని దేవశయని ekadasi అని కూడా అంటారు. tholi ekadasi ప్రాముఖ్యత. ఈ ఏకాదశిని పద్మ, హరిశయని, దేవశయని ekadasi లేదా ఆషాఢ ekadasi అని కూడా పిలుస్తారు. ఈ రోజునుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక మాసంలోని శుక్ల ekadasi, ప్రబోధిని ekadasi రోజున మేల్కొంటాడని నమ్ముతారు. ఈ 4 నెలలను చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో సాధన, ఉపవాసం, ఆధ్యాత్మిక పనులు ఫలవంతమైనవిగా పరిగణించబడతాయి. అయితే వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవశయని ekadasi రోజున ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొంది మోక్షం పొందుతాడు. ఉపవాసం ఉండటానికి శుభ సమయం. tholi ekadasi ఉపవాసం ద్వాదశి తిథిలో అంటే జూలై 7, 2025న విరమించాల్సి ఉంటుంది. పంచాంగం ప్రకారం ఉపవాసం విరమించడానికి శుభ సమయం ఉదయం 5:29 నుంచి ఉదయం 8:16 వరకు ఉంటుంది. ఈ రోజు ద్వాదశి తిథి రాత్రి 11:10 గంటలకు ముగుస్తుంది. కనుక ఉదయం ఉపవాసం విరమించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మహావిష్ణువుకు తులసీదళం అంటే ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఆ రోజు మహావిష్ణువు తులసీదళాలని సమర్పించడం మర్చిపోవద్దు. అది లేకపోతే ఆరాధన అసంపూర్ణంగానే పరిగణిస్తారు. ekadasi రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. అయితే ఉపవాసం లేనివారు తామాసిక ఆహారం తినకూడదు. తామసిక ఆహారం అంటే సుగంధ ద్రవ్యాలు, మాంసాహారం, ఉల్లిపాయలు, వెల్లుల్లి, గుడ్లు ఎలాంటివాటి జోలికి వెళ్లకూడదు. ekadasi రోజున వస్త్రాలు, అన్నం, నీరు, ధనం లాంటివి దానం చేయడం మంచిది. భక్తులు దీనిని చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ రోజున భక్తులు బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. శరీరాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ప్రథమం.
ఒకవేళ ఎవరైనా ఉపవాస దీక్ష లేకుండా ఆ రోజు అన్నం తినకూడదు. ఇక భక్తులు ekadasi రోజున ఉపవాసం ఉండేటప్పుడు తేలికపాటి ఆహారం తీసుకోవాలి అంతకంటే. అంతేకాదు, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా దేవునిపై మనుషుల్ని కేంద్రీకృతం చేసేలా ఉంచుకోవాలి. ekadasi వ్రతాన్ని ఆచరిస్తే ఎంత పుణ్యమో తెలుసా? tholi ekadasi నాడు భక్తి శ్రద్ధతో విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంతో మహిమగల ekadasi వ్రతాన్ని ఆచరించడం వలన అశ్వమేధ యాగం చేసినంత ఫలితముంటుంది. అంతేకాకుండా 60,000 ఏళ్లు తపస్సు చేసిన పుణ్యం కూడా దక్కుతుంది. tholi ekadasi నాడు నుంచి విష్ణుమూర్తి పాతాళంలో ఉన్న బలిచక్రవర్తి దగ్గరకు వెళ్లి 4 నెలలు సేవలు స్వీకరించి ఆయనను అనుగ్రహిస్తాడని పురాణ కథలు చెబుతున్నాయి. tholi ekadasi నాడు ఉపవాసముండి విష్ణువును ఆరాధించడంతో పాటు చాలామంది సత్యనారాయణ వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. tholi ekadasi నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం లేదా లలితా సహస్రనామ పారాయణ చేయడం విశేష ఫలితాలను అందిస్తుంది. ఆ రోజు పేదలకు అన్నదానం, వస్త్రదానం లాంటివి చేస్తే విష్ణు అనుగ్రహాన్ని పొందుతూ సంతోషంగా ఉండవచ్చు. tholi ekadasi నాడు ఆవును ఆరాధిస్తే కూడా మంచి ఫలితం పొందవచ్చు. పేలాల పిండిని ఎందుకు తినాలి? ekadasi నాడు ఉపవాసమున్నవారు ఉపవాసం తర్వాత తినే ఆహారం సాత్వికంగా, సులభంగా జీర్ణమయ్యే విధంగా ఉండాలి. అందుకే పేలాల పిండిని తింటారు. పైగా పేలాలు పితృదేవతలకు చాలా ఇష్టం. పేలాల పిండిని తినడం వలన పూర్వీకులను స్మరించుకున్నట్లు అవుతుందని కూడా అంటారు. అంతేకాకుండా పేలాల పిండిని పితృదేవతల పేరు చెప్పి దానం కూడా ఇస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.